పుణ్యశబ్దము చేత పరిగణించేటువంటి ఏదైతే పర్వం ఉన్నదో దాన్ని పితృదేవత ఇష్టంగా పిలుస్తూ ఉంటారు. మహాలయ పుణ్యకాలం, తర్వాత గ్రహణ పుణ్యకాలం. గ్రహణాలు వచ్చేటప్పుడు పరవణ పుణ్యకాలం, అది కూడాను మనం పుణ్యకాలంగా చెప్తాం. సంక్రమణ పుణ్యకాలం, సంక్రమణం జరిగేటప్పుడు ఒక మార్పు వచ్చేటప్పుడు ఒక శక్తి ఉత్పాదన అయ్యేటువంటి సందర్భంలో మనం చేసేటువంటి కర్మలు వారికి ప్రత్యక్షంగా అందుతాయి. దేవ ఋషి పితృగణాంగమైనటువంటి సకల దేవతల యొక్క రుణాన్ని తీర్చుకునేటువంటి పుణ్యప్రద మాస కాలాన్ని ఎంచుకోవాలి. నకుర్యాం నిష్ఫలం కర్మ శాస్త్రం చెప్తున్నమాట. ఫలం లేనటువంటి కర్మలను ఆచరించటం వలన నిష్ప్రయోజనము, నాస్తికం పెరుగుతుంది. ఫలం ఉన్నటువంటి దాంతో ప్రత్యక్షంగా ఫలాన్ని అనుభవిస్తే ఉత్సాహం పెరుగుతుంది. ఈ ఫలాన్ని ఆచరించడానికి ఏ కాలం శ్రేష్టం అంటే దా తత్తద్విశేషమైనటువంటి కాలమునందు తత్తత్క్రియాం ఆచరేత్, ఆ క్రియలను ఆచరించాలి శాస్త్రం చెప్తున్నమాట. ఈ ఉత్తరాయణ పుణ్యకాలము పగటి కాలము, ఉత్తరాయణ పుణ్యకాలము పుణ్యకాలము, ఉత్తరాయణ పుణ్యకాలము పరవణ కాలము. కాబట్టి దానం, యజ్ఞం, తపో ఈ మూడిటికి కూడా విశేషమైంది కనుక ఈ పుణ్యకాలము చేత వర్ణింపబడేటువంటి ఏ సమయమున్నదో ఈ కాలమునందు ఈయబడేటువంటి దానములు, చేయబడేటువంటి యజ్ఞములు ఇవన్నీ కూడా వృద్ధిని పొందుతాయి. పితృదేవత ఇష్టంగా ఈ పుణ్యకాలమునందు ఎవరైతే తిలతర్పణాదుల చేత పితృదేవతల్ని సంతోషింపచేస్తారో వారికి వంశాభివృద్ధి కలుగుతుంది. పితృదేవతల వల్లనే వంశం వృద్ధి కావాలి, ఋషుల వల్ల జ్ఞానం వృద్ధి కావాలి, భగవంతుడి వల్ల పుణ్యం వృద్ధి కావాలి. ఇది దే మనకు వేదం చెప్తున్నటువంటి మాట. పుణ్యకాలానికి పితృదేవతలకు సంబంధం ఏమిటి అంటే ఈ పుణ్యకాలము వృద్ధికాలంగా చెప్పబడుతుంది. వృద్ధికాలం వారికి వీరికి విశేషత్వాన్ని ప్రత్యేకంగా చెప్పడానికి వృద్ధికాలం సర్వులకు వృద్ధికాలం, సకల జీవానికి వృద్ధికాలం. ఇది కేవలం మనుషులకు మాత్రమే పండగ కాలం కాదండి. మామూలుగా కనుమ రోజు కాకైనా ప్రయాణం చేయదంటూ ఉంటారు, కా కనుమ రోజు కాకైనా స్నానం చేస్తుందంటూ ఉంటారు. అంటే వాటిలో కూడా ఇంత విజ్ఞానం లేకపోవచ్చు కానివ్వండి, ఆ కనుమ పర్వము యొక్క ఉత్సాహము, తద్బలం, ప్రతి కణం కణము ఎందు కూడా ఆ పుణ్యప్రదమైనటువంటి జీవము నిండి ఉండటమే పుణ్యకాలం. అది మనం ప్రత్యక్షంగా జ్ఞానము చేత, వాక్కుల చేత, పెద్దల యొక్క సంప్రదాయం చేత అనుభవిస్తూ ఉన్న జ్ఞానము లేని లేనటువంటి పశుపక్షి మృగాదులు కూడా ఆ పుణ్యకాలము యొక్క భావాన్ని అనుభవించటం. దేవతలకు పుణ్యకాలం, పితృదేవతలు కూడా దీని ఎందు ఆశిస్తుంటారు, పుణ్యకాలం వస్తున్నది, మా సంబంధమైనటువంటి వారు ఎవరు ఎవరు పడితే వారు చేస్తే ఆ తిలతర్పణాదులు వాళ్ళకి అందేవి కావని మనకు వేదం చెప్తున్నటువంటి మాట. కాబట్టి నా వంశస్థులైనటువంటి నా వారసులు నాకు ఇచ్చేటువంటి దాంతో వారు సుఖంగా ఉండాలి, వారికి కావాలి అని కాదు, వీరు సుఖంగా ఉండాలి, నన్ను గుర్తుంచుకుని వాళ్ళు చేసేటువంటి పుణ్యప్రదం వల్ల వాళ్ళకు పుణ్యం వృద్ధి కావాలి అనేటువంటి ఆకాంక్షించే కాలం.
ఇక్కడ ఒకటి మనం చెప్పుకోవాలి, శ్రాద్ధాలు తర్పణాలు ఇవన్నీ వారికి చెందుతాయి అని మనం చెయ్యం, వారిని గుర్తుంచుకోవటానికి చేస్తాం. దాని వలన ఇక్కడ చేసేటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల నా వాడికి పుణ్యం కావాలి అని శ్రాద్ధ విధి పెట్టారే తప్ప వాళ్ళకి అక్కడ పుణ్యప్రదం వల్ల వాళ్ళు పొందవలసినటువంటి లోకాలో గతినో ఏదో వాళ్ళు పొంది ఉంటారు. వాళ్ళు ఆకాంక్షించేది ఎంతకాలం ఏమిటి అంటే నా సంతతి గుర్తుంచుకొని పుణ్యమైన కర్మలు చేస్తున్నదా లేదా, శ్రద్ధగా ఉన్నారా లేదా. కాబట్టి పుణ్యకాలంలో వీళ్ళు ఏం చేస్తున్నారు? దేవ సంబంధమైనటువంటి రుణాన్ని తీర్చుకున్నారు, పితృ సంబంధమైనటువంటి వ్యవహారాన్ని చేశారు, దాన ధర్మాలు చేశారు, వంశము యొక్క కీర్తిని కాపాడారు, సంప్రదాయాన్ని కాపాడారు. అందరూ దేవ ఋషి పితృలు దేవతలందరూ కూడా సంతృప్తిగా వెళ్ళిపోతారు. అంటే ధర్మము లోకంలో ఆచరింపబడుతున్నది కనుక ఇంకా మనకు దీని యందు తృప్తి పొందాము అని పితృదేవతలు ఆశీర్వదించి వెళతారట. అందుకు అది పుణ్యప్రదం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలానికి వాళ్ళ తృప్తికి సంబంధం ఉన్నది. మనం ఆచరించే ధర్మంతో ఎదుటివారు దేవతలకు మనం ఇచ్చే ఆహారం ఏ పాటిదండి, వారిస్తున్నారు మనకు అన్ని సంపదలన్నీ కూడా. సంపదనిచ్చేవాళ్ళు దేవతలు, జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు ఋషులు, ఇందాక చెప్పాం, పుణ్యాన్ని ఇచ్చేవాళ్ళు పితృదేవతలు. ఈ మూడు ధర్మానికి ప్రతిరూపాలు. కాబట్టి మన వాళ్ళు ధర్మంలో ఉన్నారా లేదా, ధర్మో రక్షతి రక్షిత. ఇదే పితృదేవతలకు పుణ్యకాలానికి ఉన్నటువంటి.